క్రమ సంఖ్య 1 ప్రక్కన ఫిబ్రవరి 27న జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
ఈడెవడీడు? నీ భార్యను నాకు ఇచ్చేయి, ప్రియురాలి భర్తతో ఓ వ్యక్తి గొడవ, ఇంటి ఎదుట పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం, గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి, హైదరాబాద్లోని మధురానగర్లో ఘటన అంటూ భార్యనట ఇచ్చేయమని చెప్పి లొలిపెట్టిండట. అట్లే ఆ ప్రియురాలి భర్తతోని గొడవ పడ్డట. గొడవ పడి ఆయనతో పెట్రోల్ పోసుకొని చచ్చిపోవడానికి ప్రయత్నం చేసిండట. అయితే ఆ గాంధీ ఆసుపత్రి పోయినాక చికిత్స పొందుకుంటేనే చనిపోయిండట. భార్యని ఇచ్చేయమని అడిగిండట. ఏందో మరి ఈయన బాధ, కరువైనట్టు అయిపోయింది. అంటే ఇక అంతేలే కదా, దాన్ని ఎవరంటారు కదా గుడ్డిది, ప్రేమ గుడ్డిది అంటారు కదా. మళ్ళా అదే అట్లా ఎట్లా అంటావు అన్న నువ్వు, అది కరెక్ట్ కాదు. ప్రేమ అంటే ప్రేమనే, అంటే ప్రేమ అంటే ప్రేమనే, కానీ పెళ్ళి చేసుకున్న తర్వాత తెలుస్తుంది ప్రేమ అంటే ఏంటిది, పెళ్ళి అంటే ఏంటిది, సంసారం అంటే ఏంటిది, జీవితం అంటే ఏంటిది. మోస్తే అర్థమవుతుంది, మోస్టోనికి తెలుస్తాయి అవన్నీ. మోయక ముందు 100 కళలు ఉంటాయి, దూరపు కొండలు నునుపు లెక్క బాగా ఉంటాయి. అగో అట్లా అంటున్నావు ఏందన్నా, అది ప్రాబ్లమా అంటే ఆ ప్రాబ్లమా మంచిదా కాదా ఎవరినన్నా అడుగు, అనుభవజ్ఞులు ఎవరినన్నా అడుగు ఎట్లుంటుంది అనేది కథ. ఏమంటావు బాలనా? మోస్టానికి తెలుస్తుంది బరువు, కాడి మోసే ఎద్దుకు ఎరుకుంటుంది బరువు కాదా? ఒకటి అల్పట దాపట, ఒకటి అడుగు గుంచుతుంది, ఒకటి ఇటు గుంచుతుంది. ఎడ్ల బండికి కదా అల్పట దాపట ఉన్నట్టు భార్యాభర్తలు అంటే గట్టినే ఉంటుంది. వాళ్ళు లెఫ్ట్ గుంచితే ఒకళ్ళు రైట్ గుంచితే అప్పుడు అర్థమవుతుంది. బండి మళ్ళీ సమానం పోవాలంటే మస్తు టైం పడుతుంది. అది ఎంతో అనుభవం అయినాక, ఎంతో ఒకల ఊపు ఒకరికి అర్థమైనాక మెల్లగా మెల్లగా గుంజుకపోతూ ఉంటారు అది బండిని. అప్పుడు బండి బరాబర్ బండ్ల బాట మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోతుంది. అప్పటిదాకా పోదు. అప్పటిదాకా ఇది ఇటు ఒకరు ఇటు ఒకరు ఇటు గుంజుతూ ఉంటారు.